Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. Friends, మనకు కనిపిస్తున్న కక్కిరి పుంజు వచ్చేసి నేనైతే సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. ఈ కక్కిరి పుంజు అయితే మీకు కావాల్సి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద అయితే నెంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే దీని వెయిట్ వచ్చేసి 2.5 kg ఉంది. దీని హైట్ వచ్చేసి 22 వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాలెం గ్రామం. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.